కొత్తగా బ్లౌజ్ నేర్చుకునే వాళ్ళకి షోల్డర్ ఎంత పెట్టాలి, సంఖ్య ఎంత పెట్టాలి, అలాగే భుజాలు జారకుండా, అలాగే నెక్ లూజ్ లేకుండా ఉండాలంటే ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేసి చాలా కన్ఫ్యూజ్ అయితే ఉంటారు. ఎన్నిసార్లు ట్రై చేసినా భుజాలు జారడము, లేకుంటే నెక్ లూజ్ రావడము, లేదంటే టైట్ రావడము, అట్లాంటి చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూనే ఉంటారు. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా ఈరోజు అయితే ఫుల్ స్టాప్ అయితే పెట్టేద్దాం అలాంటి అలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ. సో ఓకే, ఈరోజు వచ్చేసి ఒక చిన్న సింపుల్ లాజిక్ తోటి మీకు బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. సో తప్పకుండా వీడియో మొత్తం చివరి వరకు చూడండి, మీకు అప్పుడే ఈజీగా అర్థమవుతుంది. ఒక చిన్న లాజికే అండి, ఆ లాజిక్ కూడా చాలా చాలా ఈజీ మెథడ్ అనమాట. ఒక్కసారి చూసేసేయండి, మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకు ఆల్తీ బ్లౌజ్ ఇస్తారు కదా, ఆల్తీ బ్లౌజ్లో ఇట్లా తిరిగి చేసుకోండి. వెనకల భాగంలో మనకు నెక్ దగ్గర ఇక్కడ నెక్ ఉంటుంది కదా, ఈ నెక్ దగ్గర ఇట్లా చెస్ట్ అని కొలిచి చూసుకోండి. ఈ చెస్ట్ వచ్చేసి నాకు ఇట్లా నెక్ దగ్గర చూసుకోవాలన్నమాట. ఇక్కడ టైట్ ఫిట్టింగ్ కుట్టుంటుంది, అలాగే ఇటు సైడ్ కూడా టైట్ ఫిట్టింగ్ కుట్టుంటుంది. అక్కడ వరకు ఇట్లా పెట్టి చూసుకుంటే నాకు పంతొమ్మిదిన్నరకు ఒక గీత తక్కువ అయితే ఉందన్నమాట. సో దీన్ని సగం చేసుకున్న దాంతోనే మనకి ఇప్పుడు ఈ వెనకల భాగంతోనే మనకు జాయింట్ మొత్తం ఆధారపడి ఉంటుంది అనమాట. ఈ వెనకల భాగం కొలుచుకున్న దాంతోనే మొత్తం జాయింట్ మొత్తం ఆధారపడి ఉంటుంది, ఓకేనా. అది దీంతోనే మనము షోల్డర్ ఎంత పెట్టాలి, సంఖ్య ఎంత పెట్టాలి, నెక్ ఎంత తీసుకోవాలి, మొత్తం అనేది దీంట్లో డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఒకసారి చూసేసేయండి. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి నాకు పంతొమ్మిదిన్నర అయితే వచ్చింది. ఇట్లా కొలిచి చూసుకుంటే ఈ పంతొమ్మిదిన్నరను సగం చేసుకోవాలన్నమాట. ఈ పంతొమ్మిదిన్నరను సగం చేసుకుంటే ఎంత వస్తుంది, పదికి రెండు గీతలు తక్కువ అయితే వచ్చింది. అది ఇక్కడ వచ్చేసి నేను మార్క్ అయితే చేశాను. సో ఇక్కడ మీకు ఈ ఈ సాక్ పీస్తో కనిపించలేదు అనేసి నేను మళ్ళీ వెళ్ళి వైట్ సాక్ సాక్ పీస్ అయితే తెచ్చుకున్నాను. సో అందుకోసం వచ్చేసి ఇక్కడ ఫస్ట్ ఆల్రెడీ మార్కింగ్ అయితే చేశాను అనమాట. సో కింద ఒక మార్క్ చేసుకోండి, అలాగే పైన వచ్చేసి ఒక మార్క్ అయితే చేసుకోండి. ఇక్కడ నుంచి ఒక లైన్ అనేది మార్క్ చేసుకోండి. కంపల్సరీ అయితే స్కేల్ వాడండి. కొంచెం లేట్ అయినా పర్వాలేదు, వాళ్ళకు ఫినిషింగ్ అనేది నీట్గా ఇవ్వాలి మనం. మళ్ళీ ఒకసారి కస్టమర్స్ మనల్ని మన దగ్గరికి రావాలి కానీ సో సరిగా కుట్టదనేసి అయితే మనకు పేరు రావద్దు అనమాట. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ చెస్ట్ మార్కింగ్ చేశాం కదా, ఈ చెస్ట్ మార్కింగ్తోనే మనకు బ్లౌజ్ మొత్తం ఆధారపడి ఉంటుందండి. సో తర్వాత కుట్ల కోసం వచ్చేసి అది మళ్ళీ మార్కింగ్ చేస్తాం, మళ్ళీ మీకు కన్ఫ్యూజ్ అయితే అయిపోతుంది అనమాట. సో అందుకోసం వచ్చేసి ఓన్లీ చెస్ట్ మార్కింగ్తోనే మీకు షోల్డర్ ఎంత పెట్టాలి, సంఖ్య ఎంత పెట్టాలి చెప్పిన తర్వాత సైడ్ ఫ్యూచర్లో లావ్ అయితే కుట్లు కోసం ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రా అప్పుడు మార్క్ చేస్తారు, ఓకేనా. ఇప్పుడు కన్ఫ్యూజ్ లేకుండా ఓన్లీ చెస్ట్ మార్కింగ్ మాత్రమే చూపిస్తున్నా. ఇప్పుడు చూడండి, నడుము పట్టి సపరేట్గా జాయింటింగ్ చేస్తాం. అందుకోసం వచ్చేసి కింద ఒక అర్ధ ఇంచ్ అనేది మార్కింగ్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఇది ఆల్టీ బ్లౌజ్ నెక్ ఒకసారి చూసుకోండి. ఇక్కడ నెక్ ఎంతనే చూసుకోవాలా. ఇది వచ్చేసి నాకు ఐదున్నర అయితే ఉంది. ఈ మార్కింగ్ అర్ధ ఇంచు వదిలేసాం కదా, అక్కడికి పైన ఆ గీత కాంచి పైన మార్క్ చేసుకోవాలి. ఇక్కడ దాకైతే వచ్చింది. దీనికి మనం హెమ్మింగ్ చేసుకుంటాం కాబట్టి ఒక ఒక అర్ధ ఇంచెస్ మీద పైన మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు జైట్ పొడుగు అనేది చూసుకుందాం. ఇది డీప్ నెక్ బ్లౌజా నార్మల్ బ్లౌజా అనేది కూడా తెలుసుకోవాలి. ఏంటంటే డీప్ నెక్ బ్లౌజ్ అయితే అనుకోండి, షోల్డర్లో నుంచి ఒక అర్ధ ఇంచ్ అనేది తగ్గించేసేయాలి. మామూలుగా నెక్ మామూలుగా నెక్ అయితే కనుక ఇంకా మనం షోల్డర్ నేను చెస్ట్ ప్రకారం చెప్తాను, షోల్డర్ ఎంత పెట్టుకోవాలని అంతే పెట్టేసుకుంటే సరిపోతుంది. సో చూడండి, ఇక్కడ నాకు జైట్ పొడవు వచ్చేసి పదహైదు పాయింట్ సిక్స్ అయితే ఉంది, అంటే పదహైదు ప్లస్ సిక్స్, దానికి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకొని మనకు పదహారు పాయింట్ సిక్స్. మొత్తం కింద నుంచి మార్క్ చేస్తున్నాం చూడండి, ఇక్కడ కింద నుంచి పై వరకు మనకు షో మనకు మామూలు అయితే జైట్ పొడవు పదహైదు పాయింట్ సిక్స్ అయితే వచ్చింది. దానికి మనం ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకుంటే మనకు పదహారు పాయింట్ సిక్స్ అయితే వస్తుంది. దాన్ని ఇక్కడ మార్కింగ్ అయితే చేస్తున్నాను. అలాగే ఇక్కడ కూడా మార్క్ చేసేసుకోండి, మనకు లైన్స్ అనేవి స్ట్రైట్గా రావటం కోసం ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. సో ఇప్పుడు మనకు క్రాస్లు పోకుండా ఒక స్కేల్ తోటి ఈ రెండు లైన్స్ మార్కింగ్స్ కలిపేసుకుంటే ఒక లైన్ అయితే మార్క్ చేసేయండి. ఇప్పుడు ఇప్పుడే అనమాట మీకు మెయిన్ ఉండేది. సో ఇది డీప్ నెక్ బ్లౌజా మామూలు బ్లౌజా ఒకసారి తెలుసుకోండి. ఇక్కడ పైన కాడ నుంచి మనం మార్కింగ్ చేసాం కదా లైన్, ఆ మార్కింగ్ కాడ నుంచి ఈ కింది వరకు చూసుకోవాలి. మనకి ఇది వచ్చేసి నాకు దాదాపు పది పాయింట్ ఒక గీత అయితే వచ్చిందనమాట. అంటే ఇది మనకు డీప్ నెక్ బ్లౌజ్. తొమ్మిదిన్నర కంటే తొమ్మిదిన్నర కంటే మనకు పైకి వచ్చేస్తుంది అనుకుంటే ఎనిమిదిన్నర, తొమ్మిది, తొమ్మిదిన్నర, లాస్ట్ కూడా తొమ్మిదిన్నర వచ్చినా మన షోల్డర్లో ఏ మార్పు అనేది ఉండదు. కానీ ఇది ఎనిమిదిన్నర, ఏడు, తొమ్మిది, తొమ్మిదిన్నర వరకు షోల్డర్ ఏం మార్పు ఉండదు. తొమ్మిదిన్నర దాటింది అనుకోండి ఇంకా పది, పదకొ పదిన్నర, పదకొండు, ఇంకా అంతకుమించి ఎక్కువ ఎంతన్నా రానివ్వండి, ఇంకా అప్పుడు మనకి ఇది డీప్ నెక్ బ్లౌజ్ అవుతుంది. సో అప్పుడు మనకు షోల్డర్ అనేది తగ్గించాల్సి ఉంటుంది. సో మామూలు అయితే షోల్డర్ ఎలా తెలుసుకోవాలి, షోల్డర్ ఎలా తెలుసుకోవాలనేసి అయితే మీకు కన్ఫ్యూజ్ ఉంటుంది కదా. షోల్డర్ ఏం కన్ఫ్యూజ్ అయ్యే అవసరం లేదండి. మనకి చెస్ట్ చూడండి, ఈ చెస్ట్ వచ్చేసి మనకు పదికి రెండు గీతలు తక్కువ అయితే వచ్చింది. మార్కింగ్ చేసాం కదా ఇక్కడ పొడుగు మార్కింగ్, ఆ మార్కింగ్ కానీ సగం చేసుకోవాలి. సగం చేసుకుంటే షోల్డర్ ఎగ్జాక్ట్గా ఎలా తెలుస్తుందంటే ఇంత ఈజీ పద్ధతిలో చెప్తున్నా చూడండి. సో చూడండి, నాకు పదికి టూ గీతలు తక్కువ వచ్చింది కదా, దీన్ని ఇట్లా సగం చేసుకుంటే నాకు ఐదుకు ఒక గీత తక్కువ అయితే వచ్చింది. ఇప్పుడు ఐదుకు ఒక గీత తక్కువ అయితే వచ్చింది అనమాట. దీనికి ప్లస్ వన్ కలుపుకోవాలి ఖచ్చితంగా. ఈ చెస్ట్కు మనం సగం చేసుకుంటే ఎంతైతే వస్తుంది దానికి ఒక వన్ ఇంచ్ అనేది కంపల్సరీగా కలపాలి. అప్పుడు నాకు ఆరుకు ఒక గీత తక్కువ అయితే వస్తుంది. సో చూడండి, ఇదే మార్కింగ్ నేను ఆరుకు ఒక గీత తక్కువ అయితే మార్క్ చేస్తున్నా. ఈ మార్కింగ్ ఒక స్ట్రైట్ మార్క్ అయితే చేస్తాను, మళ్ళీ తర్వాత మీకు చూపిస్తాను ఎక్కడ తగ్గించేది అనేది షోల్డర్. ఇది మనకు డీప్ నెక్ బ్లౌజ్. ఇది ఈ మార్కింగ్ ఎవరికి సెట్ అవుతుంది, డీప్ నెక్ కాకుండా తొమ్మిదిన్నర కంటే పైకి నెక్ ఎవరికైనా సరే తొమ్మిదిన్నర కంటే పైకి అంటే తొమ్మిది, ఎనిమిదిన్నర, ఎనిమిది, ఏడున్నర, ఏడు అట్లా నెక్కులు వచ్చిన వాళ్ళకి ఇంక ఈ షోల్డర్లో ఏ మార్కులు అనేవి చేయొద్దు. ఈ చెస్ట్ను సగం చేసుకొని దానికి మళ్ళీ ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకుంటే మనకు షోల్డర్ కరెక్ట్ షోల్డర్ అనేది వచ్చేస్తుంది. అదే షోల్డరు మనము ఇంకేం మార్చాల్సిన అవసరం లేదు, ఇట్లానే పెట్టేసి ఇదే షోల్డరే మళ్ళీ మనం సంఖ కోసం కూడా తీసేసుకోవాలి. ఆరుకు ఒక గీత తక్కువ వచ్చింది కదా మనకి, అదే ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నా. ఆరుకు ఒక గీత తక్కువ వచ్చింది, అదే ఇక్కడ మార్కింగ్ అయితే చేసేస్తున్నా. చూసారు కదా, ఇక్కడ ఆరుకు ఒక గీత తక్కువ అయితే వచ్చింది. ఈ మార్కింగ్ అయితే ఏం కలపొద్దండి. ఇప్పుడు మనకు డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. ఇది డీప్ నెక్ బ్లౌజ్ మనకు పది దాటింది అంటే మనకి డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఖచ్చితంగా షోల్డర్లో నుంచి ఒక అర్ధ ఇంచ్ అనేది తీసేసేయాలి కంపల్సరిగా. అప్పుడు మనకి ఎంత వస్తుంది ఒకసారి చూద్దాం.
నాకు ఐదున్నరకు ఒక గీత తక్కువ అయితే వచ్చిందండి. సో నేను ఒక అర్ధ ఇంచ్ అని తీసేసాను కదా, అందుకు నాకు ఐదున్నరకు ఒక గీత తక్కువ అయితే వచ్చేసింది. అదే మార్కింగే ఇక్కడ చేస్తున్నా. ఇది కంపల్సరీ చూడండి, మామూలు డీప్ నెక్ బ్లౌజులకైతే ఇదంతా షోల్డర్ దగ్గర ఏం మార్చాల్సిన అవసరం లేదు, ఓన్లీ ఇది అర్ధ ఇంచ్ అని తగ్గించుకుంటే సరిపోతుంది. ఇంకా సంక మన షోల్డర్ మామూలుగా అయితే ఇది డీప్ నెక్ కాకపోతే షోల్డర్ ఎంత తీసుకుంటాం, సంక ఎంత తీసుకు అంతే తీసుకుంటాం కదా. అదే సంకని ఇట్లా కూడా పెట్టేసుకునేది. డీప్ నెక్ బ్లౌజ్కి సంక అయితే అదే పెట్టేసేదే, మన షోల్డర్కు ఒక వన్ ఇంచ్ కలుపుకుంటే ఎంతైతే వస్తుందో అదే సంక కోసం కూడా తీసుకుంటాము. కానీ ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి కొంచెం షోల్డర్ అనేది తగ్గించుకుంటాం అంతే, ఇంకా సంక మాత్రం ఏం మార్చాల్సిన అవసరం లేదు. నాకు ఇది ఆరు పాయింట్ ఆరుకు ఒక గీత తక్కువ వచ్చింది కదా షోల్డరు. సో దాంట్లోంచి అర్ధ ఇంచు తగ్గించుకొని ఐదు ఐదు ఐదున్నరకు ఒక గీత తక్కువ అయితే తీసేసుకున్నా ఇది షోల్డర్. కానీ మనకి ఇక్కడ సంఖ మాత్రం ఆరుకు ఒక గీత తక్కువనే పెట్టేసుకున్నాం. ఇది కూడా మనం ఆల్తీ బ్లౌజ్కు కరెక్ట్గా ఈ చెస్ట్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ పదికి రెండు గీతలు తక్కువ దగ్గర ఈ చెస్ట్ మార్కింగ్కు ఆల్తీ బ్లౌజ్ సంఖ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయితేనే మనకు కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది వచ్చేసినట్టు, ఇంకా మనకి ఎక్కడ తప్పులేని జరిగినట్టు కాదనమాట. సో ఒకవేళ మనకు మ్యాచింగ్ కాకపోయింది అనుకోండి, దాన్ని ఏ విధంగా సవరణ చేసుకోవాలనేది కూడా చెప్తాను, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనకు ఇది వచ్చేసి ఐదున్నరకు ఒక గీత తక్కువ షోల్డర్ తీసుకున్నాను. అలాగే సంఖ కోసం వచ్చేసరికి ఆరుకు ఒక గీత అయితే తీసేసుకున్నాను. ఇక్కడ సంఖ కోసం అయితే ఏం మార్చలేదు. ఇప్పుడు చూడండి, ఈ గీత కాదనమాట మనకు, ఇది పైకున్న నెక్ వాళ్ళకి ఇది ఇది వచ్చేసి మనకు ఇది ఎగ్జాక్ట్గా మార్కింగ్. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఎల్ షేప్లో ఉంది కదా, ఈ కార్నర్లో ఒకటిన్నర అనేది తీసేసుకోండి. ఈ ఒకటిన్నర అనేది ఇక్కడ మార్క్ చేసేసుకున్నాను. అలాగే మనకు ఆర్మ్ ఆర్మ్ రౌండ్ చేసేది లేదు కదా స్కేలు, అందుకోసం కరువు స్కేల్ లేదు కాబట్టి నేను ఇప్పుడు ఆరుకు ఒక గీత తక్కువ తీసుకున్నాను కదా, ఆరు ఆరు అనుకోండి. ఇంకా ఆరులో సగం ఎంత, మూడు మూడు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ కాడ నుంచి ఇట్లా రౌండ్ షేప్ అనేది తీసేసుకోండి. ఈ విధంగా రౌండ్ షేప్ అనేది తీసేసాను. ఈ విధంగా ఇట్లా రౌండ్ షేప్ అనేది తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్తో కొలిచి చూసుకోవాలి. మనకు ఆల్తీ బ్లౌజు సంక మ్యాచింగ్ అయింది అనుకోండి కరెక్ట్గా వచ్చేసినట్టు, లేదంటే రాంగ్ వచ్చేసినట్టు. ఇది ఆల్రెడీ మనం స్టిచ్చింగ్ చేసినటువంటి బ్లౌజ్ అండ్ మనది కట్టింగ్, ఇది కట్టింగ్ మార్కింగ్ అనమాట. మనం స్టిచ్చింగ్ చేస్తే ఎంత ఏం చేస్తాం, స్టిచ్చింగ్ ఇంతవేని షో సంక దగ్గర ఇక్కడ చేతిలోనే జాయింటింగ్ చేసుకుంటాం, ఇంతవేని ఇంతవేని కుడతాం అనమాట. ఈ రెండో లైన్ వేని కొలిచి చూసుకుందాం. అంటే ఇప్పుడు ఆల్తీ బ్లౌజు ఒక చేయి అనేది త్రీ చేసుకోండి. ఆల్రెడీ మనం ఇక్కడ ఒక అర్ధ ఇంచెస్ మీద shoulder front part back part shoulder jointing చేసుకుంటాం. అందుకోసం వచ్చేసి అర్ధ ఇంచ్ అనేది అక్కడ మార్క్ చేసేసాను. అక్కడ కానుంచి ఇక్కడ ఆల్తీ బ్లౌజ్ సంక ఉంది కదా, ఈ సంక అనేది ఈ చెస్ట్ మార్కింగ్ మ్యాచ్ అవ్వాలి కరెక్ట్గా. చూడండి ఇక్కడ పైన భుజం పైన కుట్టు కానుంచి ఈ మా ఈ సంక దగ్గర టైట్ ఫిట్టింగ్ కుట్టు ఉంటుంది ఇక్కడ స్టార్టింగ్లో, ఆడనేది మనం మ్యాచింగ్ మ్యాచింగ్ అయిందో లేదో ఒకసారి చూసుకోవాలి. సో చూడండి, మనం ఇప్పుడు నేను రెండో గీత గీసాను కదా, ఆ గీత మీదనే పెట్టి చూస్తున్నా, అంటే ఇంతవే మనం స్టిచ్చింగ్ చేసుకుంటాం అనమాట. సో నాకు వచ్చేసి ఇక్కడ సంక అనేది కొంచెం తక్కువైందండి, ఇంకొకసారి కొంచెం చూసుకుందాము.
ఈ విధంగా కొద్దిగా ఒక రవ్వంతా ఒక్క రవ్వంత అనేది తక్కువైంది. అప్పుడు మనం కొంచెం కిందికి లైన్ అనేది మార్క్ చేసుకుంటే సరిపోతుంది. అప్పుడు ఎంత తీసుకోవాలి మనము, మనం నేను ఇక్కడ ఆరుకు ఒక గీత తక్కువ తీసుకున్నాను కదా, ఇక్కడికి వచ్చేసరికి నేను కరెక్ట్గా ఆరు పాయింట్ వన్ ఆరు ఇంచులు తీసుకున్నా సరిపోతుందండి. ఒకసారి ఆరు ఇంచులు దగ్గరకు కానీ ఆరు పాయింట్ వన్ ఇంచు దగ్గరకు కానీ ఇట్లా మార్క్ చేస్తున్నా. ఇప్పుడు నేను ఆరు పాయింట్ వన్ ఇంచు దగ్గరికి మార్క్ చేస్తున్నా. ఇప్పుడు మళ్ళీ కొలిచి చూసుకుంటా, సంఖ కరెక్ట్ మ్యాచ్ అయితేనే ఈ చెస్ట్ అనేది మనకు కరెక్ట్ ఎగ్జాక్ట్ మార్కింగ్ ఇది కరెక్టే కాబట్టి సంఖ ఒకటి దీనికి మ్యాచ్ అవ్వాలి, అప్పుడే మనకు కరెక్ట్ మ్యాచింగ్ అనేది అయినట్టు. ఓకేనా? ఇంకొకసారి కొలుస్తున్నాను చూడండి, ఎంతైనా మనము స్టిచ్చింగ్ చేస్తామో అంతేమేని. ఇక్కడ కూడా ఒకటిన్నర అనేది కిందికి ఇట్లా మార్క్ డౌన్ చేసుకోవాలి, కొంచెం తగ్గుతుంది అనమాట మన కిందికి. మీకు వేరే సాపీస్ తోటి మార్కింగ్ చేస్తాను, కన్ఫ్యూజ్ లేకుండా చూపిస్తున్నాను అనమాట. సో ఇవే మార్క్ చేశాను. ఇప్పుడు ఈ బ్లూ కలర్ కిందికి మనము కొలుచుకోవాలి. చూడండి, మన స్టిచ్చింగ్ మార్కింగ్ వచ్చేసి ఇలా ఇలా వస్తుంది అనమాట. స్టిచ్చింగ్ మార్కింగ్ ఇక్కడ కొంచెం కొంచెం అనేది తగ్గింది కిందికి. సో ఇప్పుడు చూడండి, ఆల్తీ బ్లౌజ్కు నాకు చెస్ట్ ఇందాక మ్యాచ్ కాలేదు, ఇప్పుడన్నా మ్యాచ్ అవుతుందో లేదో చూద్దాం. పైన భుజం పైన కుట్టు కానుంచి ఎగ్జాక్ట్గా పట్టుకోండి, ఎక్కువ తక్కువ పట్టుకోకుండా. తర్వాత ఇక్కడ టైట్ ఫిట్టింగ్ కుట్టు వరకు మనం ఎంత కుడతాము, ఈ రెండో గీత గీస్తున్నాం కదా, ఆ గీత వరకు ఇట్లా పెట్టి చూసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఎగ్జాక్ట్గా అయితే నాకు కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. సో ఈ విధంగా అడ్జస్ట్మెంట్ కాకపోతే అంటే మనకి ఇప్పుడు నేను ఇందాక మార్క్ చేసినప్పుడు కొంచెం కొద్దిగా రవ్వంతా తగ్గింది అనమాట. ఆ రవ్వంతా నేను కిందికి మార్క్ చేశాను, ఇది అనుకో కొంచెం పైకి వచ్చేసింది అనుకోండి, పైకి మార్క్ చేసుకోవాలి. నాకు ఇప్పుడు కొంచెం కిందికి వచ్చేసింది, సో అందుకోసం వచ్చేసి నేను కిందికి మార్క్ చేసేసాను. ఇదంటే ఇంతే. ఇంకా మనకు ఈ సంఖ కరెక్ట్గా మ్యాచ్ అయితే మీకు ఎక్కడ కానీ లూజ్ కానీ ముడతలు రావటం కానీ అట్లాంటి పరిస్థితే రాదనమాట. నేను చెప్పేటటువంటి పద్ధతిని మీరు ఫాలో అవుతూ మీరు బ్లౌజ్ కటింగ్ అనేది చేశారంటే. ఇప్పుడు చూడండి, మనకు నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అనేసి అయితే డౌట్ ఉంటుంది కదా. మనకు ఆల్తీ బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా పెట్టేసేయాలి. ఇక్కడ వచ్చేసి నాకు ఆల్తీ బ్లౌజ్ ఇచ్చారు, సో ఆల్తీ బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి నేను ఆల్తీ బ్లౌజ్ ప్రకారం పెట్టేస్తున్నా. ఇది వచ్చేసి మన స్టిచ్చింగ్ మార్కింగ్ అనమాట. ఇది కటింగ్ మార్కింగ్, ఇది కటింగ్ మార్కింగ్, ఇది స్టిచ్చింగ్ మార్కింగ్. ఆ స్టిచ్చింగ్ మార్కింగ్ కానించి ఆల్తీ బ్లౌజ్ షోల్డర్ ఇలా పెట్టేసుకోండి. మనకు ఇక్కడ స్టిచ్చింగ్ చేసినది ఎక్కడ దాకా ఉంది, ఇక్కడ దాకైతే ఉందన్నమాట స్టిచ్చింగ్ చేసినది. మనం ఒక అర్ధ ఇంచ్ అనేది పెంచుకోవాలి, హెమ్మింగ్ చేస్తున్నాం కాబట్టి. అదే గోట్ వేసే పాట కనుక, అంటే పైపింగ్ వేసే పాట కనుక పావించే తీసుకోవాలి. మనం ఇక్కడ వచ్చేసి నేను హెమ్మింగ్ హెమ్మింగే చేస్తున్నా, అందుకోసం వచ్చేసి నేను ఒక అర్ధ ఇంచ్ అని తీసుకున్నా. ఓకేనా? ఇప్పుడు నాకు ఇక్కడ ఎంత మిగిలిందో అంత వాళ్ళ నెక్ విడతా అనమాట. సో